Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు గార్డెన్లోకి కిచెన్ వేస్ట్ వేద్దామని వచ్చాను. చూడండి, నిన్న మొన్న వర్షం పడింది, నిన్నైతే వర్షం లేదు. టూ డేస్ త్రీ డేస్ నుంచి వర్షం వస్తుంది. మొన్న లాస్ట్ టైం వీడియోలో మొగ్గలు చూపించాను కదా, ఆ మొగ్గలు అయితే విడిచినాయి, ఫ్లవర్స్ బాగున్నాయి. నేను మర్చిపోయాను వీటి గురించి, ఎక్స్పెక్ట్ చేయలేదు పువ్వులు వస్తాయని. వచ్చినాయి. కిచెన్ వేస్ట్ అయితే తీసుకొచ్చాను టెర్రస్ మీదకి, మీకు చూపిద్దామని. రండి, కిచెన్ వేస్ట్ తీసుకొచ్చానండి. కిచెన్ వేస్ట్ మొక్కలకి వేద్దామని, ఎందుకంటే మనకి ఫ్రూట్స్ జామ మొక్క, అలాగే దానిమ్మ మొక్క, నిమ్మ మొక్క పూత మీద ఉన్నాయి కదా. కంపోస్ట్ వేసాను last time. Last two days back, one week two weeks back compost వేసాను. ఇట్లా కాయలు అయితే నిలబడినాయి. కిచెన్ వేస్ట్ ఉంది కదా అని వేద్దామని తీసుకొచ్చాను. చూడండి, మట్టి కిచెన్ వేస్ట్ వేయడానికి కొంచెం మట్టి పక్కకు తీసుకొని చూడండి, నేను దీంట్లో ఏమీ కలపలేదు, ఓన్లీ కూరగాయలు తీసుకున్నాను కదా, కట్ చేసిన పీల్ అనమాట. రెండు రోజులు అయితే పక్కన పెట్టి ఉంచాను కింద, అది తీసుకొచ్చాను పైకి. క్యాబేజీ, అలాగే ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు తొక్కలు, బీరకాయ తొక్కలు అలా కొంచెం వేసేసి పక్కన ఇలా కప్పెట్టేసుకోవాలి. ఇలా కప్పెట్టేసి అటు పక్కన కూడా కొంచెం వేద్దాము, చాలా వేస్ట్ ఉంది. అటు పక్కన ఏమో బీరకాయ పీల్ అనమాట. బీరకాయ తీసాను, బీరకాయ పీల్ ఇది. లాస్ట్ టైము అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా అని చెప్పి బీరకాయ పీల్ అయితే నేను చాలా వేస్ట్ చేసేసాను, కిచెన్ వేస్ట్ ఇది తీయలేకపోయాను. ఈసారి ఇంకా ఇది కాదు పరిస్థితి అని చెప్పి తీసుకున్నాను. ఇంకా కొంచెం మిగిలింది చూడు, దానిమ్మ చెట్టుకి కూడా రెండు కాయలు ఉన్నాయి, చాలా బాగా నిలబడినాయి కాయలు కూడా. వీటికి కూడా వేసేద్దాము మిగతాది. వర్షం పడుతుంది కదా, అవసరం లేదని చెప్పేసి చాలా కిచెన్ వేస్ట్ అయితే పాడేశాను. ఇంక ఈసారి ఉంచానన్నమాట. ఇది కొత్తిమీర కట్ చేసిన కాడలు. ఏం చేయక్కర్లేదండి, కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి రెండు రోజులు ఒక రోజు పక్కన పెట్టి తర్వాత తీసుకొచ్చి వేసేసుకోవడమే. చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ ఈ కిచెన్ వేస్ట్ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా పనిచేస్తుంది అసలు. చక్కగా కాయలు కాస్తాయి, చాలా బాగుంటుంది. అలాగే నేను బియ్యం కడిగిన నీళ్ళు, వర్షం పడలేదు రెండు రోజులు, ఇంకా ఆరిపోయింది. సర్లే ఆరిపోయినాయి కదా అని చెప్పి బియ్యం కడిగిన నీళ్ళు ఇదివరకు కూడా పాడు చేసేసాను, పారపోసేసాను. ఆ నీళ్ళు కూడా తీసుకొచ్చాను పైకి, అవి కూడా వేసేద్దాము.
నీళ్ళు రెండు రోజులు రాలేదు కదా, ఇప్పుడు కొంచెం నార్మల్ నీళ్ళు కంటే ఈ బియ్యం కడిగిన నీళ్ళు వేద్దామని తెచ్చాను. రెండు చూపిస్తాను. ఇదిగోనండి బియ్యం కడిగిన నీళ్ళు. ఇంకా చూడండి కింద ఆల్రెడీ వర్షం వచ్చింది, రాలేదు కదా అని చెప్పి నేను జాగ్రత్త చేశాను. నేను జాగ్రత్త చేసినప్పుడు వర్షం పడింది తెల్లవారుజామున. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ తడిగా ఉంది, అయినా కానీ మనం నీళ్ళు ఎలాగో తీసుకొచ్చాం కాబట్టి నార్మల్ నీళ్ళు కాదు కదా, ఈ నీళ్ళు వేస్ట్ చేయొద్దు. ఇందులో కొంచెం నీళ్ళు నాలుగు నాలుగైదు డబ్బాల నీళ్ళు కలిపేసుకొని ఇంకెలాగో తెచ్చాం కాబట్టి ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం. మరీ ఎక్కువ ఇవ్వక్కర్లేకుండా కొద్ది కొద్దిగా ఒక ఇలాగా కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడింది కదా, కింద తడే ఉండే ఉంటుంది. మనం కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోద్ది. చామంతి పూలు ఈ వర్షాకాలంలో మొక్కలు కూడా వేసుకున్నాం కదండి, లాస్ట్ టైం చూసారు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవన్నట్లుగా కూడా కొంచెం కొంచెం వేసుకుందాం. చాలా రోజులు అయిందండి వీడియో పెట్టి, చాలా రోజులు అయిపోయింది. నేను కూడా వీడియో చేయలేకపోయాను వర్షాల గురించి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగా కొంచెం కొంచెం వేసి, ఇది పుదీనా అండి, ఇదేమో పెప్పర్మెంట్ పెప్పర్ జ్యూస్లు అవి చేసుకోవడానికి నాకు ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి ఉంచాను. చాలా బాగా వస్తుంది. పొట్లకాయ అయితే పాదైతే వచ్చింది కానీ కాయలు అయితే రాలేదు ఇప్పటి వరకు. సర్లేని అలా వదిలేసాను. చల్లటి గాలి వేస్తుంది చక్కగా. చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదండి. కిచెన్ వేస్ట్ ఇవ్వడం కోసం అని చెప్పి నేను వీడియో చేశాను మామూలుగా. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.